Welcome to Shri Krishi Publications. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. అలాగే శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత. మరి ఒక DSCకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అనేది మనం మాట్లాడుకుందామండి. ఏంటి సార్ అప్డేట్ అంటే, ఇక్కడ మనకు వైసీపీ నేతలు అడిగినటువంటి ప్రశ్నకు నారా లోకేష్ గారు సైమన్ సమాధానం ఇచ్చారు సార్. DSC ఎప్పుడనే ప్రశ్నకు సమాధానం సార్ అంటే, మార్చి నెలలో తప్పనిసరిగా DSC notification అనేది విడుదల చేస్తాము అనేటువంటి సమాధానం మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు సుస్పష్టంగా ఇక్కడ క్లియర్గా మనకైతే చెప్పడం జరిగింది. మరి మార్చి నెలలో మరి DSC notification ఇచ్చేసి జూన్ లేదా జూలై నాటికి ఉపాధ్యాయ భర్తీ చేపడతాం అనే విషయాన్ని తెలియజేయడం అనేది జరిగిందండి. మరి అదేవిధంగానే మనకు సంబంధించి ఇంకా మాట్లాడుకుంటే దానికి సంబంధించి ఎట్టి పరిస్థితులను కూడా ఈ DSC notification మార్చి నెలలోనే రిలీజ్ చేస్తాం. మరి ఈ నోటిఫికేషన్పై మరి వర్గీకరణ, ఏ వర్గీకరణ సార్ అంటే SC వర్గీకరణకు సంబంధించి వన్ మ్యాన్ కమిషన్ నివేదిక ఉంది కదా అండి. ఆ నివేదిక వచ్చిన వెంటనే తప్పనిసరిగా మార్చి నెలలో నోటిఫికేషన్ విడుదల చేసి తీరుతాము అనే విషయాన్ని మనకు చెప్పడం అనేది జరిగింది. మరి అదేవిధంగా పేర్కొంటే ఇక్కడ మీ వైసీపీ హయాంలో ఒక టీచర్ పోస్ట్ను కూడా భర్తీ చేయలేదు మన నారా లోకేష్ గారు అక్కడ ప్రస్తావించారు. అదేవిధంగానే టీడీపీ హయాంలోనే దాదాపు 70% ఉపాధ్యాయ నియామకాలన్నీ కూడా మరి టీడీపీ హయాంలోనే అయినట్లు, అదేవిధంగానే మరి మిగతా 30% మాత్రమే అదర్ గవర్నమెంట్స్లో భర్తీ చేశారు. కానీ మరి వైసీపీ గవర్నమెంట్లో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదంటూ వాళ్ళకి సమాధానాన్ని ఘాటుగా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి మండలిలో సభ్యుల ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానం ఈ విధంగా సో క్లియర్గా చెప్పడం జరిగింది. మరి 1994 నుంచి 2,60,194 పోస్ట్ భర్తీ జరిగితే అందులో టీడీపీ ప్రభుత్వం మాత్రమే అధికారంలో ఉన్నప్పుడు 1,80,272 పోస్టులు భర్తీ చేశాము అని ఇక్కడ మనకు పేర్కొనడం అనేది జరిగిందండి. మరి SC నివేదిక రాగానే ఖచ్చితంగా మనం ఎప్పటి నుంచో కలలు కన్నటువంటి ఉపాధ్యాయ నోటిఫికేషన్ అనేది 100% రావడానికి సిద్ధంగా ఉంది అనే విషయాన్ని మరి నారా లోకేష్ గారు మనకు క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. సో క్లియర్గా మార్చి నెలలో ఉన్నారు. మరి ఏ క్షణమైనా వన్ మ్యాన్ కమిషన్ నివేదిక రాగానే మనకు ఈ DSC notification విడుదల అనేది అవ్వడం జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అదేవిధంగానే మీకు ఎవరైనా DSC prepare అవుతున్న అభ్యర్థులకు అందరికీ కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకము, అదేవిధంగానే తెలుగు మెథడాలజీ పుస్తకము, తెలుగు బిట్ బ్యాంక్, తర్వాత psychology bit bank, all methods bit bank, తర్వాత సపరేట్గా తెలుగు వ్యాకరణం బుక్ మెటీరియల్ కావాల్సిన వాళ్ళు కూడా మన నెంబర్కి అయితే ఎవరైనా ఉంటే కాల్ చేయండి. 6300878497, అలాగే 9182881240 అనే నెంబర్కి అయితే కాల్ చేసి మీకు ఈ మెటీరియల్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఎవరికైనా స్కూల్ పుస్తకాలు కావాల్సిన కూడా లైక్ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ కానీ, TTC, BEd ఏవైనా సైకాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఏవైనా అకాడమిక్ పుస్తకాలు కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి.